ఆశీర్వాదాలు దీవెనలు ఏవైనా సరే సమయోచితంగానే ఇస్తాడు ఆయన. నీవు చెప్పే డేట్కి ఏది జరగదు, ఆయన ఇవ్వాలకి అన్ని ఇస్తాడు. ఎందుకో తెలుసా? ఈలోపు నీకు ఓర్పు, సహనం, విరిగి నలగడం, నిన్నే బంగారంగా మార్చే ఏర్పాట్లు జరుగుతాయి. కొన్నిసార్లు నువ్వు అడిగింది ఆలస్యం చేస్తాడు. నిన్ను ఎక్కువ నమ్ముతున్నాడు ఆయన, అందుకే ఆలస్యం చేస్తాడు. నువ్వు ఆయన్ని ప్రేమిస్తున్నావు కదా, ఆయన్ని అర్థం చేసుకుంటావని. ఎందుకంటే బంగారం ఊరికే అవుతుందా? చేయాలి కదా, చాలా ప్రాసెస్ ఉంటుంది కదా. రా మెటీరియల్ తీసుకొచ్చి మెడలో వేసుకుంటావా నువ్వు? వేసుకోలేవు, దానికి ఏం అతకదు. దాన్ని బయటికి తీయడానికి చాలా ప్రాసెస్ ఉంటుంది, చాలా ప్రాసెస్ ఉంటుంది. మీకు మాలిక్యులర్ సిస్టమ్ గురించి ఎప్పుడైనా విన్నారా చదువుకున్నప్పుడు? ఒక పదార్థం నుండి ఇంకో పదార్థాన్ని తీసే ఒక విధానం అది. మనల్ని కూడా దేవుడు బంగారంగా మార్చడానికి మనలో ఉన్నటువంటి స్వభావంలో ఉన్న చాలా తీయాలనుకుంటాడు ఆయన. చూడండి, ఒక వ్యక్తి అన్ని బాగున్నప్పుడు చాలా స్పీడ్గా నిర్ణయాలు తీసుకుంటూ వెళ్ళిపోతాడు, గర్వంగా నిర్ణయాలు తీసుకుంటాడు. ఎవరైనా తనని కలవాలనుకుంటే కూడా ఒప్పుకోడు. ఒక బిల్డ్ కదా, తనలో ఒక కాన్ఫిడెన్స్ బిల్డ్ అయిపోతుంది. అప్పుడు దేవుడు ఏం చేస్తాడు తెలుసా? ఓ దెబ్బేస్తాడు, హృదయం విరిగి నలుగుతుంది. ఇంకో దెబ్బేస్తాడు, సెట్రేట్ అయిపో. అప్పుడు తనలో కాన్ఫిడెన్స్ లెవెల్ కొంచెం తగ్గుతుంది. అందరితో మాట్లాడితే ఇంకా అనుభవం వస్తుందేమో అని అందరి దగ్గర నేర్చుకోవాలనుకుంటాడు, కలవాలనుకుంటాడు. నిర్ణయం తీసుకునేటప్పుడు 10 మందితో సంప్రదిస్తాడు. ఎందుకంటే ఒక 2 సార్లు కింద పడ్డాడు కదా, ఇక మీదట జాగ్రత్త పడతాడు. భక్తి జీవితం ఎప్పుడు సరళంగా ఉండదు. ఎత్తులు వంపులే భక్తి జీవితం, ఎత్తులు వంపులు లోయలే భక్తి జీవితం. దేవుడు మనల్ని కొన్నిసార్లు పైన పెడతాడు. మనల్ని పైన పెట్టినప్పుడు దాని అర్థం ఏమిటంటే, నువ్వు నేర్చుకున్నది అనేకులకు నేర్పించు. కొంచెం గర్విస్తే అలా తీసుకొస్తాడు కిందికి. రా నాన్న కిందికి రా, నీతో చాలా మాట్లాడడానికి కిందికి తెస్తాడు. ఆయన నిన్ను కిందికి తెచ్చాడంటే నిన్ను అవమానించాడనో నిన్ను అక్కడికి తృణీకరించాడనో కాదు, ఇంకా బాగా నిన్ను తర్ఫీదు చేస్తాడు, మళ్ళీ పైకి తెస్తాడు. అప్పుడు నువ్వు సాక్ష్యం ఇస్తావు సమాజానికి. ఆ తర్వాత కొంచెం ఉన్నదేగా మనకి, నరుని హృదయం కేవలం ఎల్ల చెడ్డది, మళ్ళీ కిందికి తెస్తాడు. అలా చాలాసార్లు దేవుడు చెక్కి సిద్ధపరుస్తున్నాడు. చెప్పండి, సమస్యలు పోవాలి, బాధలు పోవాలి, ఇబ్బందులు పోవాలని ఏడుస్తారు కదా, మళ్ళీ రావా అంటే వచ్చినప్పుడల్లా అదే పని. ఇంకా తీసివేయి ప్రభువా, తీసివేయి ప్రభువా, తీసివేయి ప్రభువా, పిరికి పందలం అవుతున్నాం. నేనంటాను, సమస్యలు వస్తాయి, ఆయనే నిర్ణయించాడు, సమస్యలు వస్తాయి, సుఖ దుఃఖములను ఆయన ఇచ్చాడు, నిర్ణయించేశాడు, అంతే. అది మనం తీసివేయి ప్రభువా అని అడిగితే ఆయన సంతోషంగా లేడు.
నేర్పించే సమస్య నా జీవితంలో ఉందో ప్రభువా, దాన్ని నేర్చుకోవడానికి ఓపికను వరముగా ఇవ్వు. రెండవది, ఎదిరించి పోరాడి గెలిచే శక్తి వరముగా ఇవ్వు. అలాంటి సంఘాన్ని సైన్యము అనొచ్చు. వ్యూహిత సైన్య వ్యూహిత సైన్య సమభీకర రూపిణి. దేవునికి స్తోత్రం కలుగును గాక. ఆమేన్. ఇప్పుడు చెప్పండి, ఈ రోజు ఉన్నటువంటి క్రైస్తవ సమాజము ఆలోచన విధానానికి ఎంత దూరంగా బ్రతుకుతుంది కదా, ఎంత దూరంగా బ్రతుకుతుంది. మనం ఎంత బలహీనులం అంటే సమస్య రాగానే మొత్తం ఆపాద మస్తకం కదిలిపోతాం, మనం మొత్తం గడగడలాడిపోతాం. దేవుడు చూస్తాడరే, ప్రాబ్లం వచ్చినప్పుడే నువ్వు కదలని కొండలాగా ఉండాలనుకున్నాను నేను. ఇన్నాళ్ళు నేర్పించిన భక్తి బోధ ఎటుపోయింది? నీవు నేర్చుకున్న భక్తి బోధ నీకు ధైర్యం పుట్టించదా? యోబు భక్తుని అడుగుతారు కదా, నీ భక్తి నీకు ధైర్యం భక్తి ధైర్యం ఎందుకు పుట్టిస్తుంది అంటే అవగాహన జ్ఞానంతోనే భక్తి ఉంటది కాబట్టి, అనుభవ జ్ఞానంతోనే భక్తి ఉంటది కాబట్టి. అనుభవ జ్ఞానం కలిగిన భక్తులు చెయ్యెత్తితే చాలు, దేవుడు సింహాసనం నుంచి లేచి పనిచేస్తాడు. ఈ హృదయంలో అనుభవము, జ్ఞానము, సమాధానము, నెమ్మది, పరిశుద్ధాత్ముని సహవాసము, పెద్దల దగ్గర నేర్చుకునే అనుకువ, నీకు తెలిసింది నేర్చుకోవడానికి కావలసిన ధైర్యం, ప్రేమతో కూడే పనిచేసే విధానం, ఎవరిని కించపరచక, అవమానించక, దూషించక అడుగులు వేసే పద్ధతి. కొందరు సద్విమర్శ అంటారు, దానికి కూడా రెస్పెక్ట్, ప్రేమ ఉండాలి. నాన్నగారు ఈ పద్ధతి నాకు నచ్చలేదు నాన్నగారు, మీరు తీసుకున్న డెసిషన్ రాంగ్ నాన్నగారు అని చెప్పి మన నాన్నగారిని అవమానిస్తామా, తృణీకరిస్తామా? ఏదైనా ఒక తప్పు అనాలని ఖచ్చితంగా పరచాల్సిందేనా? ఒకదాన్ని తప్పు అనడానికి మనిషిని ద్వేషించాల్సిందేనా? అలాగైతే నా ప్రభు లోకమంతటిని ద్వేషించాలే, ఆయనకు మించిన నీతిమంతుడు ఎవరు? సద్విమర్శ అనే దగ్గర కూడా వ్యక్తిని అవమానించడం ఉండదు. టాపిక్, సబ్జెక్ట్ని మాత్రమే టార్గెట్ చేస్తాం మనం. దాన్ని నేర్చుకోవాలి. ఎలా? నేను డెమోగా మీ ముందున్నాను. యూట్యూబ్లోకి వెళ్ళి కిరణ్ పాల్ మెసేజెస్ అని సెర్చ్ చేయండి. క్రీస్తును, బైబిల్ గ్రంథాన్ని, క్రైస్తవులను ఇష్టం వచ్చినట్టుగా తూలనాడుతున్న వ్యక్తుల ఎడల కూడా నా ప్రవర్తన మీకు అర్థమైన పరిశుద్ధాత్ముని ఫలం. మీరు చూడండి. అఫ్కోర్స్ మనం ఎంత రెస్పెక్ట్ చేసినా వాళ్ళు మాత్రం మనల్ని డిగ్రేడ్ చేస్తూనే ఉంటారు. రెస్పెక్ట్ చేసే వారి పట్ల కూడా వారికి గౌరవం ఉండదు. మనస్సాక్షి చచ్చిపోయింది కదా. మనం నిజంగానే ప్రేమిస్తున్నాం, నిజంగానే రెస్పెక్ట్ చేస్తున్నాం, నిజంగానే. ఎందుకంటే క్రీస్తు ప్రేమ అయి ఉన్నాడు కాబట్టి శత్రువుని సహా ప్రేమించమన్నాడు. వీళ్ళు ఏం చేస్తారంటే